నేను ఒక 2 నిమిషాలు మాట్లాడివాను. జై తెలంగాణ. మీడియా మిత్రులకు ఉద్యమ వందనాలు, నమస్తే. నిన్న రాష్ట్ర అవతరణ దినోత్సవ సందర్భంగా రేవంత్ రెడ్డి గారి నోట, రాష్ట్ర ముఖ్యమంత్రి నోట, తెలంగాణ రాష్ట్రాన్ని పాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రి నోట జై తెలంగాణ అనేటువంటి నినాదం రాకపోవడం విచారకరం. 4 కోట్ల తెలంగాణ ప్రజల్లో జై తెలంగాణని అనని ముఖ్యమంత్రి మనిషి ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి ఆయన గురువు అని చెప్పుకుంటాడు, ఇంకేదన్నా అనుకొని చంద్రబాబు నాయుడే ఇక్కడ జై తెలంగాణ అనక తప్పని పరిస్థితి ఉండే కదా, అన్నవాడే కదా. అట్లాంటి పరిస్థితి నుంచి వాళ్ళ నిన్నటి ఆయన ప్రసంగాన్ని చూసిన ఈ జై తెలంగాణ అనని సందర్భం ఇది. మరి తెలంగాణ సమాజం గమనిస్తూ ఉంది. ఇక ముఖ్యమంత్రిగా తాను చేస్తున్నటువంటి ప్రసంగం ఎన్నికలకు ముందు ఏదైతే హామీలు ఇచ్చిండ్రో ఆ హామీలను మళ్ళొక్కసారి వల్లవేసినట్టే ఉన్నది, ఆ మేనిఫెస్టోని చదువుతున్నట్టే ఉన్నది. కానీ అమలైనటువంటి పథకాలను గురించి చెప్పినట్టు లేదు. ఏ పథకాలను తానిచ్చినటువంటి 420 హామీల్లోంచి 6 గ్యారంటీల్లోంచి ఏవి సంపూర్ణంగా తాను అమలు చేసిండో, ప్రజలు ఆ ఫలాల్ని పొందుతున్నారో చెప్పే సాహసం ఆయన చేయలేదు. ఎన్నికలకు ముందు అబద్ధమే, ఎన్నికల తర్వాత ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న అబద్ధాలే. అబద్ధాలకు అడ్రస్ ఏదంటే కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి సర్కార్ అన్నట్టు పరిస్థితి ఉన్నది. వాళ్ళ రైతుల పరిస్థితి ఇట్లా ఉంది. ఇందాకే చెప్పిన సోదరిమణులు, మరి అందాల పోటీల విషయానికి వస్తే ఆయన 7-8 సార్లు దాన్ని సమీక్షించినట్టు, ఆ సమయం ఇచ్చినట్టు తెలుస్తూ ఉంది, చూసినాం. రైతుల విషయానికి వస్తే ఎందుకు లేదు, పాలన విషయానికి వస్తే ఎందుకు లేదు? చివరి గింజ వరకు కొంటామని ఇంకా రాగాలు తీస్తూనే ఉన్నారు. నిన్న ఎప్పటి వరకు కొంటారు చివరి గింజ వరకు? ధాన్యం ముక్కిపోయి మొలకలు వచ్చి మరి పనికిరాని స్థితిలో ఉంటే అప్పటికి మీరు క్వింటాలకు 5 నుంచి 10 కిలోల తరుగు తీస్తూనే ఉన్నారు, అన్నదాత నాగం పట్టిస్తూనే ఉన్నారు. ఇప్పుడు వానాకాలం పంటలకు నార్లు పోసుకునే సమయం. ఎప్పుడు రైతు బంధు కాదు భరోసా ఇస్తా అన్నావు కదా, నిన్న భరోసా ఇస్తున్నామని చెప్పినావు. ఎంతమందికి ఇచ్చినావు, ఏది కట్ ఆఫ్, ఎన్ని ఎకరాలకు ఇచ్చినావు, ఏం చేసినావు, దానికి పరిమితులు ఏంటి, ఎలాంటి నిబంధనలు పెట్టినావు, ఏమైనా చెప్పినావా రైతులకు నువ్వు? మరి ఇప్పుడు ఎట్లా ఇవ్వబోతున్నావు రైతు బంధు? మరి గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మా పాలనలో జూన్ 10 కల్లా టంచన్గా రైతు బంధు, కరోనా లాంటి కష్టకాలంలో కూడా రైతు బంధు టంచన్గా వేసేది. ఎలాంటి ప్రచారము, అంగు ఆర్భాటము లేకుండా రైతు బంధు అకౌంట్లలో జమ అయ్యేది, రైతుల అకౌంట్లలో. ఇప్పుడేంటి పరిస్థితి? మరి ఎప్పుడు ఇస్తావు రైతు బంధు? ఎన్ని ఎకరాల వరకు ఇస్తావు? ఎట్లా? ఈ మాట మీద క్లారిటీ ఉన్నదా?
రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు, నిరుద్యోగులు ఎదురు చూస్తూ ఉన్నారు. 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామంటే ఇంతవరకు అతిగతి లేదు. 60,000 ఉద్యోగాలని అబద్ధమే మాట్లాడబడుతుంది. అక్కడ ఒక్క మాటన్నా రేవంత్ రెడ్డి గారు నిన్న చేసింది చెప్పిండ్రా, చేయగలిగిండ్రా అసలు ఏమన్నా? తమ వైఫల్యాల్ని కప్పిపుచ్చుకోవడానికి ఎంతసేపు డైవర్షన్ పాలిటిక్స్ తప్ప ఇంకేమీ లేదు. కేసీఆర్ గారి పేరును మరిపిస్తా అని తన పేరు తాను మర్చిపోయేటువంటి పరిస్థితి ఉన్నది. జయ జయ హే తెలంగాణ గీతాన్ని రాష్ట్ర గీతంగా ప్రకటించిన అని చెప్పిన వాడివి, మరి జననిని తల్లిని గుర్తించినటువంటి వాడివి నువ్వేం ముఖ్యమంత్రివి? ఎట్లా ముఖ్యమంత్రివి? తెలంగాణ సోయిలైనటువంటి ముఖ్యమంత్రివి ఎట్లా? ఇది గుర్తించాల్సినటువంటి తెలంగాణ సమాజం గమనిస్తూ ఉంది. ఇంకా కొద్ది మంది పిడికెడు మంది కవులను నువ్వు పిలిచి 5-6గురిని 7గురిని వాళ్ళకేదో ఇచ్చినా అని చెప్పేసి జబ్బలు జరుచుకుంటున్నావు. ఎంతమంది కళాకారులు ఉద్యమంలో, కవులు కళాకారులు తెలంగాణ ఉద్యమంలో గొంతెత్తలేదు. నీకు అసోయిద్దుల ఆరతి అని తెలంగాణ యావత్తు యువతను ఉద్యమంలో భాగస్వామ్యం చేసినటువంటి మరి కళాకారులు కోదాడ సీన్ కనపడలేడా నీకు? మా తెలంగాణ తెరువు వస్తే ఇయ్యరమయ్యర జోపుడే అని చెప్పేసి తెలంగాణ వచ్చేదాకా తెగించి కొట్లాడుడే అని పాడినటువంటి తేలు విజయ కనపడదా? మరి పల్లె పల్లె నా పల్లెలు మొలిసినటువంటి మా విమలక కనపడదా? ఎవరు ఇంకా కళాకారులు ఎంతమంది లేరు, వీళ్ళెవరు మీకు కనిపించదా? నేర్నాల కిషోర్ కనిపించదా? అనేక మంది కళాకారులను మీరు విస్మరించిండ్రు. తెలంగాణ ఇదంతా గమనిస్తూ ఉంది. నిన్న అబద్ధాలు తప్ప జరిగిందేమీ లేదు.
రెండే విషయాలు ఇక్కడ టచ్ చేయదలుచుకున్నా నేను. ఒకటి, రీసెంట్గా జరిగిన బ్యూటీ కాంటెస్ట్లో జరిగిన చాలా విచారకరమైన విషయము. మన స్టేట్ పరువు అంతా తీసేటట్టు సన్ మ్యాగజైన్, చాలా ఇంటర్నేషనల్లీ ఫేమస్ మ్యాగజైన్, అందులో తెలంగాణ గురించి అంత బ్యాడ్గా కాంటెస్టెంట్ చెప్పటం అనేది మనకు చాలా మన ప్రెస్టీజ్ని కూడా చాలా దెబ్బతీసింది, హైదరాబాద్ ప్రెస్టీజ్ని. మన హైదరాబాద్ సిటీకి ఎంతో మంచి పేరు ఉండబట్టే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఎప్పుడైనా మనకి ఇంటర్నేషనల్ ఈవెంట్స్, అది ప్రెస్టీజియస్ ఈవెంటే బ్యూటీ కాంటెస్టు, అది దాన్ని తప్పు పట్టడానికి లేదు. బ్యూటీ కాంటెస్ట్ అనేది మన స్టేట్కి రావడం చాలా ప్రెస్టీజియస్ ఇష్యూ, కానీ దాన్ని వీళ్ళు చాలా మిస్యూజ్ చేసి అది మనకి చాలా బ్యాడ్ నేమ్ వచ్చేటట్టు మన హైదరాబాద్ సిటీకి కానీ మన తెలంగాణ రాష్ట్రానికి కానీ ఎంతో చెడ్డ పేరు తెచ్చే విషయం అని నేను పర్సనల్గా, plus from the point of view of our TRS BRS party also, I feel very sad about that issue. మన అందరం చాలా గర్వించదగ్గ నగరము మన హైదరాబాద్ నగరము.
ఎంతో డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరిగినాయి, ఎన్నో ప్రెస్టీజియస్ ఈవెంట్స్, కార్ రేసింగ్స్ కానీ, ఏషియన్ గేమ్స్ కానీ, సక్సెసివ్ చీఫ్ మినిస్టర్స్ అందరూ చాలా మంచి చేశారు మన నగరానికి. అట్లాంటిది ఇటువంటి విషయం జరిగి ఇంత బ్యాడ్ నేమ్ ఈ సిటీకి రావడం అనేది ఆ మొత్తము ఈ కాంగ్రెస్ పార్టీ మెస్ చేసిందని నేను భావిస్తున్నాను. ఇంకొకటి మాట మాట్లాడితే ప్రగతి భవన్ని ప్రజాభవన్ చేశాము, అక్కడికి అందరూ వస్తున్నారు, అది ఎంతో మంచిగా ఉంది అని చెప్తుంటారు చాలామంది. అప్పుడెవరున్నారు? అప్పుడు ఇద్దరు మంత్రులు ఉన్నారు, ఇప్పుడు ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి గారు ఉంటున్నారు, ఇంకొక మంత్రి గారు సీతక్క గారు ఉంటున్నారు. ఏం డిఫరెన్స్ లేదు. అవి గవర్నమెంట్ బిల్డింగ్స్, అంతేగాని కేసీఆర్ గారు పర్సనల్గా కట్టుకున్న భవనాలు ఏం కాదు అవి. ఏమని అంటారు, ఆ పక్క రాష్ట్రము పాత ముఖ్యమంత్రితో పోలుస్తున్నారు. ఆయనకి కేసీఆర్ గారికి చాలా తేడా ఉంది. కేసీఆర్ గారు ఈ స్టేట్ని డెవలప్ చేయాలని ట్రై చేశారు, అంతేగాని ఏమీ చెడ్డ విషయాలు ఏం చేయలేదు. ఇక్కడ ఏది ఖర్చు పెట్టినా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ఖర్చు పెట్టారు. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్నే ఇప్పుడు అందరూ చూపించుకుంటున్నారు. ఒక్క బ్రిక్ అటు నుంచి తెచ్చి ఇక్కడ పెట్టింది లేదు. పాత ఫ్లైఓవర్లకే రిబ్బన్లు కత్తిరిస్తున్నారు. పాతగా చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్నే మళ్ళీ మళ్ళీ చూపించుకుంటున్నారు. మొన్న జరిగిన బ్యూటీ కాంటెస్ట్లో కూడా వాళ్ళు ఆ కాంటెస్టెంట్స్ అందరినీ తీసుకుపోయి ఎక్కడ నిలబెట్టారండి? సెక్రటేరియట్ ముందు నిలబెట్టి ఫోటోలు తీసుకుంటున్నారు. మన మంచి యాక్టివిటీస్ జరిగే ప్లేసెస్లో తీసుకెళ్ళి చూపించుకుంటున్నారు, లైక్ టెంపుల్స్, యాదగిరి గుట్ట, ఇట్లా ఇటువంటి వాటి దగ్గర. అంతేగాని వీళ్ళు చేసి వీళ్ళు గొప్పలు చెప్పుకునేది ఒకటి కూడా ఇప్పుడైతే కనిపించట్లేదు. I feel that ఈ రీసెంట్గా జరిగిన ఫాపా అయితే చాలా బ్యాడ్ జరిగింది మన స్టేట్కి, మన స్టేట్ ప్రెస్టీజ్ని దెబ్బతీసే విధంగా ఉంది. ప్లస్ లా అండ్ ఆర్డర్ కూడా చాలా బ్యాడ్ కండిషన్లో ఉంది. చిన్న చిన్న పిల్లలు ఇది చేసి పాక్సో కేసులు ఎక్కువైతున్నాయి. కేసీఆర్ గారు ఉన్నప్పుడు అందరు భయపడేవారు. అసలు ఏమన్నా చేయాలంటే లా అండ్ ఆర్డర్ విషయంలో పోలీసులు కూడా చాలా గట్టిగా ఉండేవాళ్ళు. ఇప్పుడు లా అండ్ ఆర్డర్ కూడా మెల్లమెల్లగా దిగజారుతుంది. అది చాలా వర్రీసమ్ ఇష్యూగా నేను భావిస్తున్నాను.